మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం
శ్రీమాత్రే నమః.
గురుగారు. నక్షత్రాల సిరీస్, ఈ సిరీస్లో భాగంగా మృగశిర నక్షత్రం గురించి ఈ రోజు మాట్లాడుకుందాం మనం. వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఓవరాల్గా జీవితంలో ఎలాంటి అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది, ఓవరాల్గా లైఫ్ లాంగ్ వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మాకు తెలియజేయండి.
మృగ శిర అంటే మృగము యొక్క శిరస్సు. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఇక్కడ మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడండి, అధిదేవత చంద్రుడు. ఒక్కొక్క నక్షత్రానికి అధిదేవతలు అధిష్ట ఇట్లా ఉంటారు. అయితే ఇది ఒక శిరస్సు, డియర్ యొక్క హెడ్లా ఉంటుంది కాబట్టి మృగశిర అని చెప్పి పెట్టారు. ఇది వృషభ రాశిలో 2 పాదాలు, 1-2 పాదాలు ఉంటాయి. మిథునంలో 3-4 పాదాలు ఉంటాయి. 1-2 పాదాల వాళ్ళ లక్షణాలకి 3-4 పాదాల లక్షణాలకి చాలా తేడా ఉంటుంది. 1-2 అనుకోండి, ఒకటో పాదం అనుకోండి, ముఖ్యంగా అందులో వాళ్ళకి బాగా డిగ్నిఫైడ్ నేచరు, రాయల్టీగా ఉండే లక్షణాలు అధికంగా ఉంటాయి. రెండో పాదం వారికి మాత్రం కొంచెం టాకటివ్, ఆర్గ్యుమెంటివ్గా ఉంటారు. మూడో పాదం వారికి కొంచెం ఎక్కువ డిజైర్స్, కోరికలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో పాదం వారు లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూసి మొండి తేరిపోయి దేనికైనా సరే మనం రెడీ అన్నట్టుగా గట్టిగా తయారవుతారు వీళ్ళు. అది ఇక ఈ మృగశిర నక్షత్రం ముఖ్యంగా 1-2 పాదాలకి మళ్ళీ వీళ్ళకే కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామి అంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళ కుటుంబ సభ్యులతో కూడా కొన్ని సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. 1-2 పాదాలు వాళ్ళు ఉన్నారనుకోండి మృగశిర నక్షత్రంలో, వీళ్ళకేంటంటే కొంచెం తొందరగా అట్రాక్ట్ అవుతారు. అది స్త్రీ కానీ పురుషుడు కానివ్వండి, కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకోవడం, జీవిత భాగస్వామితో కొంచెం ఎమోషన్గా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అది వీళ్ళకి జరుగుతుంది, వీళ్ళ సిబ్లింగ్స్ ఎవరైనా కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవడం కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది వీళ్ళకి మృగశిర నక్షత్రం 1-2 పాదాలు వీళ్ళకి, వీళ్ళ మదర్కి, వీళ్ళ సిబ్లింగ్స్కి, ఈ ముగ్గురికి వర్తిస్తుంది. ఈ ముగ్గురులో ఖచ్చితంగా ఒకరు లవ్ మ్యారేజ్ చేసుకుని తీరాల్సిందే 1-2 పాదాల వారు. ఇక 3-4 పాదాల వాళ్ళు కనుక తీసుకున్నట్లయితే వీళ్ళ యొక్క సిబ్లింగ్స్ వేరే ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం ద్వారా బిజినెస్లో సక్సెస్ అవుతారని చెప్పొచ్చు. అలాగే వీళ్ళ యొక్క మదర్ 3-4 పాదాల వాళ్ళు బాగా టాక్టివ్గా ఉండడం, ఏ విషయాన్ని అంత తొందరగా వీళ్ళు లైట్గా తీసుకోవడం జరగదు వీళ్ళ మదర్. ఏది మృగశిర నక్షత్రంలో 3-4 పాదాల్లో కనుక పుడతాయి. అదేవిధంగా వీళ్ళకి కూడా 1-2 పాదాల్లో పుట్టిన వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టుగా డిజైర్స్, కొంచెం ఒక రకమైనటువంటి లవింగ్ నేచర్తో కూడిన కోరికతో కూడిన లక్షణాలు వీళ్ళలో ఉంటే, 3-4 పాదాల వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు వీళ్ళ మెంటల్గా ఎక్కడా కూడా వీళ్ళు ఊరుకోరు, ఆర్గ్యూ చేసేస్తారు, అంటే ఒప్పుకోరు అనమాట. ఎందుకు నేను ఎందుకు ఊరుకోవాలనేటువంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఇక్కడ మీరు 1-2 పాదాల వాళ్ళకేమో కొంచెం ఈ గురువుల మీద అబ్బా వీళ్ళు ఇంకా రీసెర్చ్ చేసి చెప్పాలంటే 3-4 పాదాల వాళ్ళకి అంటే ఏంటంటే 1-2 పాదాల వాళ్ళకి గురువు పూర్వజన్మ కర్మని నిర్ధారించేవాడు కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 1-2 పాదాల వాళ్ళు. 3-4 పాదాల వాళ్ళు గొడవల జోలికి వెళ్ళకూడదు. వెళ్ళారు అంటే వీళ్ళు అక్కడి నుంచే వీళ్ళ యొక్క కర్మ అనేటువంటిది కనెక్ట్ అవుతుంది. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, కొంతమంది, నేను ఒక మృగశిర నక్షత్ర జాతకుడు చెప్తాను, మంచి ఫ్యామిలీ, అంతా బాగానే ఉంది. పొరపాటున వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో గొడవలోకి ఈ అబ్బాయి ఇన్వాల్వ్ అయ్యాడు, అది పోలీస్ కేసు అయింది. ఆ కేసు అవ్వడం వల్ల ఈ అబ్బాయి విదేశాలకు వెళ్ళాల్సిన కాన్సెప్ట్ మొత్తం ఆగిపోయింది. పోలీస్ కేసు ఉన్నప్పుడు కొంచెం తొందరగా వాళ్ళకి రావు. అసలు అదెంత మలుపు తిప్పిందంటే ఆ జాతకుడికి, ఎందుకంటే మృగశిర నక్షత్రంలో పుట్టాడు, 3వ పాదం 4వ పాదం నాకు కరెక్ట్ గుర్తులేదు, మిథున లగ్నంలో పుట్టాడు. పర్టికులర్గా మిథున లగ్నం, ఎందుకంటే 3, 4 మిథునంలో ఉంటాయి. మిథున లగ్నం వాళ్ళకి కానీ మృగశిర నక్షత్రం వాళ్ళు కానీ వీళ్ళు వీలైనంత మటుకు గొడవలకి దూరంగా ఉంటే వీళ్ళ లైఫ్ సెట్ అవుతుంది. గొడవలకి దూరంగా లేకుండా వీళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, ఆవేశాన్ని చూపిస్తూ ఉన్నారు, అగ్రెసివ్గా చేస్తూ ఉన్నారు.
ఏదో సాయం చేద్దామని ఇంటెన్షన్ ఇన్వాల్వ్ అయినా కూడా అది బ్యాక్ ఫైర్ అవుతుంది అంటారా?
యాక్చువల్గా ఏంటంటేనండి, చాలా బాగా ఆలోచిస్తారండి ఈ మృగశిర కావచ్చు, ఆర్ద్ర కావచ్చు, పునర్వసు అంటే మొత్తం ఓవరాల్గా ఈ మిథునం వారికి నేను నడిచే వికీపీడియా అని చెప్తుంటా. మిథునం లగ్నం కానీ రాశి కానివ్వండి, అందులో ముఖ్యంగా లగ్నానికి ఇంకా ఎక్కువగా ఈ యొక్క లక్షణాలు పూర్తిగా ఉంటాయి. సాయం చేద్దామని మీరు ఇందాక అన్నారు, సాయం చేద్దామని వెళ్తే అది గొడవలో ఇరుక్కుంటూ ఉంటారు. కాబట్టి సాయం చేయాలని వెళ్ళినా కూడా అక్కడ ఎక్కడా కూడా మనం అగ్రెసివ్ అవ్వకూడదు అనేటువంటిది వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మృగశిర వాళ్ళు 3, 4 పాదాల వాళ్ళు పర్టికులర్ 1-2 పాదాలకు అంత ప్రమాదం ఉండదు. 1-2 పాదాల వాళ్ళకి ఏ ప్రమాదం ఉంటుందంటే టెంప్ట్ అవ్వడం. ఎవరో ఏదో ప్రపోజ్ చేశారు, వెంటనే టెంప్ట్ అయిపోయి ఓకే చేసిన తర్వాత అయ్యో నేను ఎందుకు ఇదయ్యాను, కొంచెం టైం తీసుకోవాలి. ఎందుకంటే తొందరగా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసేటువంటి లక్షణం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్రేమతత్వం ఎక్కువగా ఉంది, ఇక్కడేమో ఆర్గ్యుమెంట్ తత్వం ఎక్కువగా ఉంటుంది 3, 4 పాదాల్లో. కాబట్టి ఈ యొక్క విషయంలో వీళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఇక్కడ వీళ్ళకి అధిష్టాన దేవత అధిదేవత చంద్రుడు అని చెప్పుకున్నాం. వీళ్ళకి మూన్ కనుక బాగున్నాడా, వీళ్ళు చేంజింగ్స్ వల్ల, ఫుడ్ వల్ల, లేనట్లయితే వీళ్ళకి ఫార్మా రిలేటెడ్ రంగాల వల్ల, ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వాటి వల్ల బాగుంటుంది. అంటే వీళ్ళు ముఖ్యంగా మూన్ ఎలా ఉన్నాడో చూసుకోవాలి. చంద్రుడి యొక్క స్థితి వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. మిథున లగ్నం కానివ్వండి, రాశి కానివ్వండి, నక్షత్రాలు కానివ్వండి, ఏదైనా, ఎందుకంటే ధనాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి. వీళ్ళకి ఒకవేళ మూన్ అంత స్ట్రాంగ్గా లేడు, పర్టికులర్గా మృగశిర నక్షత్రం నాడు అన్నదానం చేయడము, మెడిటేషన్స్ చేసుకోవడము, ఇవి చేసుకుంటుంటే ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి 1-2 పాదాల వాళ్ళకేమో ప్రతి దాంట్లో కళాత్మకంగా ఉండేటువంటి కోణం ఉంటే, 3-4 పాదాల వాళ్ళు మాత్రం అక్కడ ఏ మిస్టేక్ ఉందో చెప్పడానికి బాగా నిష్ణాతులు. ఇప్పుడు చూడండి, మన ఫ్రెండ్స్లో కూడా మన గొప్పతనాన్ని పొగిడే వాళ్ళు 90% ఉంటారు, కానీ 5 to 10% వాళ్ళు మాత్రమే నీ మంచి కోరేవాడు చెప్తాడు. అలా మృగశిర 3-4 పాదాల వాళ్ళకి ఏంటంటే, అరే ఇక్కడ నీ తప్పు ఉందిరా అని చెప్పి చెప్పడం వీళ్ళకి కష్టమైపోతుంది. ఎందుకంటే అది అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ 3-4 పాదాల వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి, వీడి దీన్ని తీసుకోగలడా లేదా, వీడు మంచి కోసం చెప్పినా వీడు నన్ను కుళ్ళుకుంటున్నావు అనుకోవచ్చు, వీడేదో నేను ఎదిగిపోతున్నా అనే భావంతో చెప్తున్నాడు అనుకోవచ్చు అనే దాన్ని అంచనా వేసి, కాకపోతే వీళ్ళు చాలా అంచనా వేస్తారు, చాలా టాక్టివ్ ఉంటారు, చాలా ఆర్గ్యూగా ఉంటారు. వీళ్ళతో 3-4 పాదాల వాళ్ళతో ఆర్గ్యూ మనం చేయలేము, అందులో వీళ్ళతో చేయలేము, వీళ్ళ మదర్తో కూడా ఆర్గ్యూ చేయలేము మనం. అంత స్ట్రాంగ్ అంటే అదేంటంటే అది కూడా ఒక కళ అండి, అంత ఈజీ కాదు. సో స్ట్రాంగ్ ఇది ఉంటుంది. అలాగే 3-4 పాదాల వాళ్ళు ప్రత్యేకంగా ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు కొంచెం చూసుకొని తీసుకోవాలి. 3-4 పాదాల వాళ్ళకి కొంచెం కెరియర్, మన ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన అంశంలో కూడా కొన్ని డిస్ప్యూట్స్ ఏర్పడుతుంటాయి. సర్వసాధారణంగా మృగశిర నక్షత్రం వారికి కానీ, ఆర్ద్ర కానీ, పునర్వసు కానీ, లేకపోతే మిథున లగ్నంలో పుట్టిన వారికి కానీ వివాహము లేదా ఉద్యోగం అనేటువంటిది కొంత స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళకి గనక ఉదాహరణకి ఉద్యోగ సంబంధించిన విషయంలో, వివాహ సంబంధించిన విషయంలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటే వీళ్ళు చేయవలసింది గురువు యొక్క ఆరాధన చేయాలంటే దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం చేయడం, గురువు యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి బాగుంటుంది. వీళ్ళకి ఎక్కువ రీసెర్చర్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏం రీసెర్చ్ చేయాలి, ఎట్లా రీసెర్చ్ చేయాలి, ఎందుకంటే వీళ్ళకి మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడి యొక్క రాశుల్లో 6th house అనేది సీక్రెట్ సైన్ ఒకటి అవుతుంది, 9th house అనేది ఒక సీక్రెట్ సైన్ అవుతుంది. కాబట్టి రీసెర్చ్ ఓరియంటెడ్గా వీళ్ళ హైయర్ ఎడ్యుకేషన్లో కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొంచెం తండ్రి యొక్క స్థితి, కొంచెం తండ్రి దూరంగా వెళ్ళడం, కొంచెం ఇటువంటివి ఉంటూ ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మృగశిరలో ప్రధానంగా ఏంటంటే వీళ్ళు ఎవరినైనా వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. ఇందులో నేను మీకు మొదట్లో చెప్పాను, 1-2 పాదాల వాళ్ళు కొంచెం అట్రాక్షన్, తొందరగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీళ్ళు అట్రాక్షన్గా ఉంటారు, అవతల వాళ్ళు చూపించే ప్రేమని వీళ్ళు ఆకర్షణ చెందుతూ ఉంటారు, వీళ్ళు చూపించే ప్రేమకు అవతల వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. 3-4 వాళ్ళ పాదాలు వాళ్ళు మాత్రం కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ ఇష్టపడే వాళ్ళు వీళ్ళకి అట్రాక్ట్ అవుతారు, స్ట్రైట్ ఫార్వర్డ్ ఇష్టపడలేని వాళ్ళు వీళ్ళకి విరోధులుగా మారిపోతుంటారు. ఎందుకంటే అక్కడ వాదనా యోగం, ఆర్గ్యుమెంట్ యోగం ఉంది కాబట్టి. అయితే వీరికి ఎవరినైనా వివాహం చేసుకోవాలి అంటే ముఖ్యంగా వీళ్ళకి శుక్ర నక్షత్రాలైనటువంటి పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రాలు పనికొస్తాయి. లేదా అయితే ఇక్కడ మృగశిర నక్షత్రానికి ఉన్న ఇదేంటంటే కుజ నక్షత్రాలు రవి నక్షత్రాలతో చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే మృగశిరాకి మృగశిర, ఎందుకంటే వీళ్ళు అగ్రెసివే, అక్కడ అగ్రెసివ్ కలిస్తే ఏమవుతుంది, ఇద్దరు కోప స్వభావం అయితే కష్టం. కాబట్టి వీళ్ళు వీలైనంత మటుకు ఈ కుజ నక్షత్రాలు అయినటువంటి మృగశిర, అదేవిధంగా చిత్త, ధనిష్ట కొంచెం చూసుకొని చేయాలి. వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక ఈ కుజుడు కనుక శనితో కలిసి ఉంటే చేయకూడదు. అలాగే ఇంకోటి ఏంటంటే కేతు నక్షత్రాలు పర్లేదు, యావరేజ్గా ఉంటుంది. అంటే అశ్విని, మఖ, మూల నక్షత్రాలు కొంతవరకు బాగానే ఉంటాయి.
శుక్ర నక్షత్రాలు బాగా అట్రాక్ట్ అవుతాయి. పుబ్బ, పూర్వాషాఢ, భరణి నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా. గురు నక్షత్రాలు అయినటువంటి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు కూడా వీళ్ళకి మ్యాచ్ అవుతుంది. అంటే మనసులు మ్యాచ్ అయ్యేవి ఇవన్నీ. ఇదేదో పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పట్లే, పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇంకోసారి చెప్పుకుందాం ఎప్పుడైనా కూడా. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ అంటే మనసు వరకు ఇది క్లారిటీ అనేటువంటిది ఉంటుంది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శని నక్షత్రాలతో చేసుకోకూడదు. అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర, ఎందుకంటే ఇది శని యొక్క నక్షత్రాలు. అలాగే రాహు నక్షత్రాలతో కూడా చేసుకోకూడదు. అంటే ఏమిటి, ఆరుద్ర, స్వాతి, అదేవిధంగా శతభిషం. ఏమవుద్దంటే ఇది కుజుడు యొక్క ఎనర్జీ is different, Rahu యొక్క ఎనర్జీ is different. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే చంద్ర నక్షత్రం అప్లికబుల్ అవుతుందండి.
బిజినెస్ పార్ట్నర్షిప్ విషయంలో కూడా ఇది అప్లికబుల్ అవుతుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ మంచి ప్రశ్న వేశారు. పార్ట్నర్షిప్ కూడా ఇది అప్లికబుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇది ఇక్కడ జీవిత భాగస్వామి అయితే అక్కడ వివాహ జీవిత భాగస్వామి అయితే పార్ట్నర్షిప్స్ విషయంలో వీళ్ళకి అసలు ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది అనేది వీళ్ళ పర్సనల్ చార్ట్లో ఏ ప్లానెట్ బాగుందో చూసుకోవాలి. రోహిణి, అలాగే శ్రవణము మరియు ఈ యొక్క చంద్ర నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళకి పనికొస్తాయి. అదేవిధంగా వీళ్ళు మెయిన్గా అవాయిడ్ చేయవలసింది మాత్రం రాహు నక్షత్రాలు, శని నక్షత్రాలు మెయిన్గా ఎక్కువగా అవాయిడ్ చేయవలసినటువంటి స్థితి ఉంటుంది. అది
ఎక్కువగా వీళ్ళ నక్షత్రాలు యాక్టివేట్ అవ్వాలంటే ఏదన్నా శక్తివంతమైన ఆలయాలు ఏదన్నా రికమెండ్ చేస్తారా వీళ్ళకి ఏదన్నా?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీళ్ళు ఎక్కువగా ధ్యానం చేయడము, సర్పసూక్తం వింటూ ధ్యానం చేయడము, అలాగే ఓం స్కందాయ నమః అనే మంత్రం చేసుకుంటూ ధ్యానం చేయడము, శ్వాస మీద ధ్యాస పెట్టి ఈ ఇడాపింగళ నాడుల్ని క్లోజ్ చేసుకుని ఓపెన్ చేసుకుంటూ అలా చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
సో వీళ్ళ నెట్వర్క్ అనేది చివరిగా ఎలా ఉంచుకోవాలంటారు? అంటే ఏ పనన్నా జరిగేంత వరకు అందరితోనూ షేర్ చేసుకోకుండా వీళ్ళ వీళ్ళ దాచుకుంటే బెటర్ అంటారు, లేకపోతే ఎలా ఉంటే బాగుంటుంది?
గొడవల జోలికి వెళ్ళకూడదు. యా, అంటే ఒకటండి, వీళ్ళ యొక్క ఆవేశాన్ని ఎక్స్పోజ్ చేయకూడదు. అప్పటి వరకు వీళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక్కసారి కట్టెలు తెంచుకున్నంత కోపాన్ని కనుక 3-4 పాదాల వల్ల కనుక తీసుకొచ్చారా ఇబ్బంది పడతారు.
ఓవరాల్గా Mrugasira nakshatra గురించి సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, వీళ్ళ జీవితం కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.